భారత కబడ్డీ జట్టు మాజీ కెప్టెన్, ప్రో కబడ్డీ తెలుగు టైటాన్స్ మాజీ ఆటగాడు దీపక్ హుడా హరిద్వార్లోని గంగా నదిలో ప్రమాదవశాత్తు పడిపోయారు. అయితే అదృష్టవశాత్తు అక్కడే విధి నిర్వహణలో ఉన్న ఉత్తరాఖండ్ పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి సమయానికి స్పందించడంతో ఆయన ప్రాణాలతో బయటపడగలిగారు. ఈ ఘటన గురువారం సాయంత్రం చోటు చేసుకుంది. దీపక్ హుడా హరిద్వార్లో గంగానది తీరం వెంబడి నడుచుకుంటూ వెళుతుండగా అనుకోకుండా బ్యాలెన్స్ కోల్పోయి నదిలో పడిపోయినట్టు తెలుస్తోంది. నది ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఆయన కొట్టుకుపోతుండడాన్ని గమనించిన పోలీసులు వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. నదిలో దూకి ఆయనను సురక్షితంగా బయటకు తీసుకురావడంలో విజయవంతమయ్యారు. ఈ ఘటనపై దీపక్ హుడా స్పందిస్తూ తనను రక్షించిన ఉత్తరాఖండ్ పోలీసులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. వారు వెంటనే స్పందించడం వల్లే తాను ప్రాణాలతో బయటపడగలిగానని పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఉత్తరాఖండ్ పోలీసులు తమ అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో పోలీసులు హుడాను నది నుంచి రక్షిస్తున్న దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పోలీసుల అంకిత భావం, అప్రమత్తతకు నిదర్శనంగా నిలిచిన ఈ సంఘటనపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ప్రాణాలను పణంగా పెట్టి ఒక వ్యక్తిని రక్షించిన పోలీసుల ధైర్యాన్ని అభినందిస్తున్నారు. ఈ ఘటన కబడ్డీ అభిమానులను, క్రీడాలోకాన్ని ఆందోళనకు గురిచేసినప్పటికీ హుడా సురక్షితంగా ఉండడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.